Hi friends, welcome back to my channel. బయట ఎండలు బాగా మండిపోతున్నాయి. అయితే నాకు చల్లగా ఏదైనా తినాలనిపించింది. అప్పుడే నా కళ్ళు వాటర్ మిలాన్ మీద పడ్డాయి. ఇంకా ఎందుకు లేట్, పదండి చేసేద్దాం వాటర్ మిలాన్ జ్యూస్. మండిపోయే ఎండల్లో చల్ల చల్లని వాటర్ మిలాన్ జ్యూస్ తాగితే ఆ ఆనందమే వేరు. ఇప్పుడు మనం వాటర్ మిలాన్ని కడుక్కొని దానిని పీసెస్ పీసెస్గా మనకు నచ్చినట్లుగా కట్ చేసుకోవాలి. దాంట్లో కొన్ని కడుపులో వేసి మిగిలిన వాటర్ మిలాన్ పీసెస్ని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మనకేమైనా సీడ్స్ ఉంటే వాటిని తీసేసుకోవాలి. మనం ఈ వాటర్ మిలాన్ని స్పూన్తోనే కాదు, నైఫ్తో కూడా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే స్పూన్తో అయితే ఈజీగా వస్తుందని నేనైతే వీడియోలో స్పూన్తో అయితే తీసి చూపిస్తున్నాను. మనకేమైనా సీడ్స్ ఉంటే కూడా వాటిని తీసి పక్కకు వేసుకోవాలి, ఎందుకంటే సీడ్స్ తినడం అంత మంచిది కాదు. వాటర్ మిలాన్ని అలా నీట్గా తీసేసుకోవాలి. చూడడానికి కూడా చాలా రెడ్గా చాలా బాగుంది ఆ వాటర్ మిలాన్. సో మనకు సరిపోయేంత షుగర్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీని గిర్రా గిర్రా తిప్పితే ఆ వాటర్ మిలాన్ పీసెస్ అన్నీ జ్యూస్ లాగా చేంజ్ అయిపోతాయి. ఈ జ్యూస్ తాగితే మనకు చాలా ఎనర్జీ వస్తుంది. మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో సీడ్స్ ఉంటాయి, అవి మనం తినకూడదు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏముంది, ఇప్పుడు మనం దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్తో ఈ జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. అప్పుడు సీడ్స్ అన్నీ ఆ ఫిల్టర్లో ఉండిపోతాయి. మనకు నచ్చే ఎంతో టేస్టీ జ్యూస్ కింద ఉండిపోతుంది. ఇప్పుడు మనం మనకు నచ్చిన గ్లాస్ తీసుకొని అందులో జ్యూస్ పోసుకోవాలి. తర్వాత లెమన్స్ని తీసుకొని వాటిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఆ గ్లాస్ని డెకరేట్ చేస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఒక 4-5 తులసి లీవ్స్ని తీసుకొని దాన్ని వాష్ చేసి ఆ గ్లాస్లో అలా అలా వేసేస్తే చూడడానికి చాలా బాగుంటుంది. ఈ మండే ఎండల్లో ఈ జ్యూస్ తాగితే ఎండల్ని మనమే కొట్టినట్టు అవుతుంది. దాంట్లో ఒక స్ట్రా వేసుకొని సిప్ చేస్తూ తాగితే ఆ కిక్కే వేరు. ఇంకెందుకు లేటు, చూస్తున్నారుగా వీడియో. మరి మీరు కూడా చేసుకోండి వాటర్ మిలన్ జ్యూస్. తాగేయండి ఈ ఎండల్లో చల్ల చల్లగా వాటర్ మిలన్ జ్యూస్. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేసుకోవట్లేదు. చేసుకోండి మరి సబ్స్క్రైబ్, లైక్, కామెంట్. నాకైతే ఈ వాటర్ మిలన్ జ్యూస్ చాలా బాగా నచ్చేసింది. మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye friends.